Friends, I P L రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్ పంజాబ్ కింగ్స్ మధ్య ఈడెన్ గార్డెన్స్లో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ చరిత్ర సృష్టించింది. ప్లే ఆఫ్స్ రేసులో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో సత్తా చాటింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక పరుగులను ఛేదించిన జట్టుగా రికార్డు సృష్టించింది. ఈ మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో కోల్కతా నైట్ రైడర్స్పై విజయం సాధించి ఈ సీజన్లో మూడవ విజయాన్ని నమోదు చేసింది. దీంతో పాయింట్ల పట్టికలో ఎనిమిదవ స్థానానికి చేరుకుంది. ఈ మ్యాచ్లో అనేక రికార్డులు కూడా బద్దలయ్యాయి. బెయిర్స్టో అద్భుత సెంచరీ, శశాంక్, ప్రభుసిమ్రన్ హాఫ్ సెంచరీలతో చెలరేగడంతో ఐపీఎల్ చరిత్రలో రెండు వందల అరవై ఒక్క పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించి ఏడవ అత్యధిక స్కోర్ను నమోదు చేసింది. ఇంకా ఎనిమిది బంతులు మిగిలుండగానే పంజాబ్ కింగ్స్ లక్ష్యాన్ని చేరుకుంది. దీంతో ఈ మ్యాచ్లో అనేక రికార్డులు బద్దలయ్యాయి. మ్యాచ్ ప్రారంభానికి ముందు పంజాబ్ కింగ్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. అయితే ఈ నిర్ణయం సరైనదని మ్యాచ్ ముగిసిన తర్వాత అర్థమయ్యింది. ఈ మ్యాచ్ మొత్తం నమోదైన పరుగులు ఐదు వందల ఇరవై నాలుగు, అందులో నలభై రెండు సిక్స్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు, టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే అత్యధిక పరుగుల రన్ చేజ్, ఒక ఐపీఎల్ మ్యాచ్లో అత్యధిక సిక్స్లు, ఇలా ఒకే మ్యాచ్లో ఇన్ని అద్భుత రికార్డులు సృష్టించబడ్డాయి. అంతేకాక ఈ విజయంతో పంజాబ్ కింగ్స్ లాస్ట్ ఓవర్ ఓడిపోయే సెంటిమెంట్ కూడా బ్రేక్ పడింది. ఫ్రెండ్స్, ఇక మ్యాచ్ విషయానికి వస్తే పంజాబ్ కింగ్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. పంజాబ్ కింగ్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎందుకు తీసుకున్నామా అని ఆలోచించుకునే టైం కూడా ఇవ్వకుండా కోల్కతా నైట్ రైడర్స్ ఓపెనర్లు సునీల్ నరైన్, సాల్ట్ పంజాబ్ బౌలర్లపై దండయాత్ర చేశారు. దీంతో కోల్కతా నైట్ రైడర్స్ ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల అరవై ఒక్క పరుగుల భారీ లక్ష్యాన్ని పంజాబ్ కింగ్స్ ముందుంచింది. కోల్కతా ఓపెనర్లైన నరైన్, సాల్ట్ అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చారు. తొలి వికెట్కు నూట ముప్పై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. సునీల్ నరైన్ డెబ్బై ఒక్క పరుగులు, సాల్ట్ డెబ్బై ఐదు పరుగుల వద్ద పెవిలియన్కు చేరుకున్నారు. ఆ తర్వాత వచ్చిన వెంకటేష్ అయ్యర్ ముప్పై తొమ్మిది పరుగులు, రస్సెల్ ఇరవై నాలుగు పరుగులు, కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఇరవై ఎనిమిది పరుగులతో ఆకట్టుకున్నారు. దీంతో ఈడెన్ గార్డెన్స్లో రెండు వందల యాభై కంటే ఎక్కువ పరుగులు చేసిన తొలి టీంగా కోల్కతా నైట్ రైడర్స్ నిలిచింది. ఈ మైదానంలో రెండు వందల అరవై ఒక్క పరుగులు చేయడం ఇదే తొలిసారి. ఐపీఎల్ చరిత్రలోనే కాక ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో కూడా ఇప్పటి వరకు ఈ స్కోరు చేయలేదు. దీంతో ఈడెన్ గార్డెన్స్లో ఈ ఘనత సాధించిన తొలి టీంగా కోల్కతా నైట్ రైడర్స్ నిలిచింది. దాన్ని పంజాబ్ కింగ్స్ బ్రేక్ చేసింది. ఇక అలానే సునీల్ నరైన్ ఈ మ్యాచ్లో నాలుగు సిక్స్లు కొట్టి కోల్కతా నైట్ రైడర్స్ తరఫున అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాళ్ల జాబితాలో మూడవ స్థానానికి చేరుకున్నాడు. సునీల్ నరైన్ కంటే ముందు ఆండ్రూ రసెల్ రెండు వందల ఒక సిక్సర్లతో మొదటి స్థానంలో ఉన్నాడు. ఇక ఆ తర్వాత రెండో స్థానంలో నూట ఆరు సిక్సర్లతో నితీష్ రాణా ఉన్నాడు. ఇక ఈ మ్యాచ్లో మిచెల్ స్టార్క్ గాయం కారణంగా ప్లేయింగ్ లెవెల్ నుంచి తప్పుకున్నాడు. అతని స్థానంలో శ్రీలంక ఆటగాడైన చమీరా కోల్కతా నైట్ రైడర్స్ తరఫున క్యాప్ను అందుకున్నాడు. ఇక పంజాబ్ కింగ్స్ బౌలర్లలో అర్షదీప్ సింగ్ రెండు వికెట్లు తీయగా శామ్ కరణ్, దీపక్ చాహర్, హర్షల్ పటేల్ తలో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన పంజాబ్ కింగ్స్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వికెట్లకు రెండు వందల అరవై రెండు పరుగులు చేసి గెలుపొందింది. జానీ బెయిర్స్టో నలభై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు తొమ్మిది సిక్సర్లతో నూట ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక ఓపెనర్గా వచ్చిన ప్రభుసిమ్రాన్ సింగ్ ఇరవై బంతుల్లో నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతో హాఫ్ సెంచరీ యాభై నాలుగు పరుగులు చేశాడు. ఆ తర్వాత శశాంక్ సింగ్ ఇరవై ఎనిమిది బంతుల్లో రెండు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో అరవై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక కోల్కతా బౌలర్లలో సునీల్ నరైన్ ఒక్కడే ఒక వికెట్ తీశాడు.
రెండు వందల అరవై రెండు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ కింగ్స్ ఓపెనర్లు ప్రభు సిమ్రాన్ సింగ్, జానీ బెయిర్స్టో అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. ఆరంభం నుంచే దూకుడుగా ఆడిన ఈ ఇద్దరు స్కోర్ బోర్డును పరిగెత్తించారు. విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిన ప్రభు సిమ్రాన్ సింగ్ పద్దెనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దూకుడుగా ఆడుతున్న అతన్ని సునీల్ నరైన్ సూపర్ త్రో సహాయంతో రన్అట్ చేసి పెవిలియన్కు పంపించాడు. దాంతో పంజాబ్ కింగ్స్ పవర్ ప్లేలో వికెట్ నష్టానికి తొంభై మూడు పరుగులు చేసింది. దీంతో పంజాబ్ కింగ్స్ ఐపీఎల్ చరిత్రలోనే పవర్ ప్లేలో అత్యధిక పరుగులు చేసిన రికార్డును కూడా సృష్టించింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన రిలో రోసో ఇరవై ఆరు పరుగులతో కలిసి జానీ బెయిర్స్టో చెలరేగాడు. ఇరవై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న బెయిర్స్టో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. క్రీజులో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని సునీల్ నరైన్ విడదీశాడు. రిలీ రోసో పదహారు బంతుల్లో ఒక ఫోర్, రెండు సిక్సర్లతో ఇరవై ఆరు పరుగుల వద్ద పెవిలియన్కు చేరుకున్నాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన ఎనభై ఒక్క పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజులోకి వచ్చిన శశాంక్ సింగ్ సహాయంతో జానీ బెయిర్స్టో నలభై ఐదు బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ కొద్దిసేపటికే శశాంక్ సింగ్ సైతం ఇరవై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దాంతో పంజాబ్ విజయానికి పన్నెండు బంతుల్లో తొమ్మిది పరుగులు అవసరమయ్యాయి. రమన్దీప్ సింగ్ వేసిన పంతొమ్మిదో ఓవర్లో శశాంక్ సింగ్ సిక్స్ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అయితే ఈ మ్యాచ్లో కోల్కతా ఓడిపోవడానికి ఇంకొక కారణంగా రఘువంశీని బ్యాటింగ్ ఆర్డర్లోకి తీసుకురాకపోవడం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. దీంతో కోల్కతా నైట్ రైడర్స్ పాయింట్ల పట్టికలో రెండో స్థానంలోనే కొనసాగుతుంది. కానీ ఈ మ్యాచ్ విజయంతో పంజాబ్ కింగ్స్ పాయింట్ల పట్టికలో కొద్దిమాటి మార్పులు సంభవించినా కూడా మిగిలిన జట్లకి ప్లే ఆఫ్స్కు చేరుకునే అవకాశాలు మొండిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.